Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మాయకి ముచ్చెమట్లు పట్టించిన కావ్య అప్పు ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అప్పు కలిసి మొత్తానికైతే ఇక మాయ ఉన్న అడ్రస్కి వెళ్తారు. ఇక వెళ్ళగానే మాయ ఇక పారిపోయే ప్రయత్నం చేస్తే చంపలు పగలకొట్టి, ఇప్పుడు గనక నువ్వు నిజం వచ్చి చెప్పకపోతే నిన్ను పోలీసులకి పట్టించి నీ జీవితాంతం కటకటాల వెనకాల కూరుకుపోయేలాగా చేస్తాము అని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక గట్టిగా మాట్లాడతారు. ఇక ఆ బెదిరింపులకి ఇక భయపడిపోతూ మాయ, మీరు ఏం చెప్పమంటే అది చెప్తాను, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్పి కావాలని ఇక మరొక నాటకం మొదలు పెడుతుంది మాయా. అసలు నువ్వు ఆ బాబుకి తల్లివేనా? అసలు ఆ బిడ్డకి తండ్రి ఎవరు? ఎందుకే ఎందుకు కావాలని మా ఇంటి గౌరవాన్ని ఇక మంట కలపాలని ఇలా ప్లాన్ చేసావు అని చెప్పి కావ్య అడగగానే, అది డబ్బు కోసం ఇక ఏదో ఆ రకంగా నేను కావాలని కుట్ర చేశాను తప్పించి నిజానికి సుభాష్ సార్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ బిడ్డ ఆ ఇంటి బిడ్డ కాదు అని చెప్పి ఇక నిజాన్ని చెప్పేస్తుంది. ఇక వెంటనే కూడా కావ్య, ఇక్కడ నిజం చెప్పడం కాదు, మా ఇంటికి వచ్చి అందరి ముందు ఈ నిజం చెప్పాలి. నువ్వు చేసిన పనికి నా భర్తని ఇంట్లో అందరూ కూడా ఒక దోషిలాగా చూస్తున్నారు. నా భర్త ఇక ఎలాంటి తప్పు చేయలేదు, నా భర్త శ్రీరామచంద్రుడి కండా మంచి వ్యక్తి అని చెప్పి తెలియాలి అంటే నువ్వు వచ్చి అందరి ముందు నిజాన్ని చెప్పాలి. ఆ బిడ్డని తీసుకొని మరుక్షణం నువ్వు ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం, నిన్ను నేను ఏమి చేయను, నిజం వచ్చి చెప్పు అని చెప్పి ఇక కావ్య అప్పు కలిసి మొత్తానికైతే మాయ నోట నిజం చెప్పించడానికి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక ఇంతలో ఇంటి పరిస్థితి చూస్తే ఇంట్లో అందరూ కూడా కావ్య ఇక మాయని తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళిందని ఇక అపర్ణ వచ్చి ఇందిరాదేవికి, మీ ముద్దుల మనవరాలు ఎప్పుడనగా వెళ్ళింది, ఇప్పుడు వరకు ఆజు ఆజా లేదు, అసలు నిజాన్ని నిర్భయంగా బయట పెడతానని చెప్పింది ఏది అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటే ఇక అక్కడే హాల్లో కూర్చున్న రుద్రాణి అయితే, అయ్యో ఇంకా మీరు ఆ కావ్య వస్తుందని అనుకుంటున్నారా? కావ్య ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వరకు ఇంకా రానే రాలేదు, ఒకవేళ వచ్చినా నేను తప్పు చేశాను, నా వల్ల కాలేదు అని చెప్పి రెండోసారి ఒప్పుకుంటుంది, లేదంటే మొహం చూపించక ఎటో వెళ్ళిపోయిందో ఏమో అని చెప్పి చాలా క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక పక్కనే ఉన్న స్వప్న అయితే, మా చెల్లెలికి అలాంటి అవసరం ఎందుకు వస్తుంది, మా చెల్లెలు ఏ తప్పు చేయలేదు, అనేక రకాల తప్పులు చేస్తున్నా నువ్వు నీ కొడుకు ఇంట్లో దర్జాగా కాలు మీద కాలేసుకొని తిరుగుతూ ఉంటే ఇక మా చెల్లి ఏ తప్పు చేయని మా చెల్లి మొహం చూపించక ఎందుకు వెళ్ళిపోతుంది, కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఉండండి, ఇంకా కావ్య ఇచ్చిన టైం గడువు ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా ఇప్పుడు సాయంకాలమే కదా అయింది అని చెప్పి అనగానే ఇక ఇంతలో కావ్య వస్తుంది చాలా సీరియస్గా. నేను ఎక్కడికి వెళ్తాను, ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టే వెళ్తానని అందరికీ చెప్పాను కదా అని చెప్పి అనగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్యం చూసి దెబ్బకి షాక్ అయిపోతారు. నేను కొంచెం ఏదైనా విషయంలో లేటు చేయొచ్చేమో కానీ నిజాన్ని మాత్రం నిర్భయంగా చెప్పించే ప్రయత్నమే చేశాను. ఖచ్చితంగా ఈరోజు ఆ బిడ్డ తల్లి గురించి మీరందరూ అనుకున్న విషయాలన్నీ కూడా బయటపడతాయి మాయా అని చెప్పి ఒక్కసారిగా పిలుస్తుంది. ఇక సుభాష్కి రాజ్కి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో ఇక మాయ వెంటనే కూడా నడుచుకుంటూ వస్తుంది. మాయను చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఈ మాయను చూస్తుంటే అని చెప్పి ఇక ప్రకాశం ఆలోచన చేస్తూ ఉంటే వెంటనే ఇక పక్కనే ఉన్న కళ్యాణం, అదే డాడీ మన వైజాగ్ బ్రాంచ్లో ఇక పెదనాన్నకి పియ్యగా పనిచేసింది కదా ఆ అమ్మాయి అనగానే అందరూ కూడా అవును ఆఫీస్లో పనిచేసిన అమ్మాయే కదా ఈ అమ్మాయి అని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉంటారు. మాయ ఏమీ తెలియనట్టుగా అమాయకంగా లోపలికి వస్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు మీరు చెప్పినట్టుగా మీరు ఇచ్చిన టైం ప్రకారంగా మాయని తీసుకొని వచ్చాను, అదే ఆ బిడ్డ తల్లిని తీసుకొని వచ్చాను. నా నోటితో చెప్పించే కంటే తన నోటితోనే నిజం చెప్పించాలని నేను మీకు ఏమీ చెప్పట్లేదు. ఏయ్ మాయా, మాయ లేడీ అనడం కరెక్ట్. నిన్ను నువ్వు ఇందాక నాకు ఏం చెప్పావో అన్నీ కూడా ఇక్కడ చెప్పు. ఆ బిడ్డకి తల్లి ఎవరు అనగానే ఆ బిడ్డకి తల్లిని నేనే అని చెప్పి చాలా మంచిగా ఇక అమాయకురాల్లాగా చెప్తూ, ఇక ఆ బిడ్డకి తండ్రి ఎవరే, బిడ్డ తల్లివని నువ్వు అందరికీ తెలుసు, ఆ తండ్రి ఎవరో చెప్పు చావు అని చెప్పి కావ్య అనగానే ఆ బిడ్డ తండ్రి అని చెప్పి సుభాష్ గారిని వేలు చూపిస్తూ సరాసరి సూటిగా ఇక ఎదురుగా ఉన్న రాజుని చూపించి బిడ్డ తండ్రి రాజ్ సార్ అని చెప్పి అబద్ధాన్ని సృష్టిస్తుంది. ఇక ఒక్కసారిగా కుటుంబం అందరూ కూడా ఇక అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఎందుకంటే రాజ్ ఆ బిడ్డకి తండ్రి అనే చెప్పుకుంటున్నాడు కాబట్టి వాళ్ళందరూ కూడా ఏమీ పెద్ద షాక్ అవ్వకపోయినా నిజానికి షాక్లోకి వెళ్ళిపోతుంది ఇక కావ్య. ఏంటి బిడ్డ తండ్రి ఎవరే అని చెప్పనగానే, అదే మేడం మీకు చెప్పిన విషయమే కదా నేను చెప్పాను, మీరేం చెప్పారు? ఖచ్చితంగా ఇక ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి నాకు ఎంతో కొంత డబ్బిచ్చి పంపిస్తానని చెప్తేనే కదా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడేంటి అలా అంటారు? ఎంతైనా రాజ్ సార్కి నాకు పుట్టిన బిడ్డ, నా మెళ్ళో తాళిని కట్టలేదు కానీ నిజానికి రాజ్ సార్ నేను చాలా ప్రేమగా ఉన్నాం, దయచేసి నన్ను అలాగే ఆ బిడ్డ తండ్రిని వేరు చేయకండి అని చెప్పి అపర్ణ కాళ్ళ మీద పడుతుంది ఆ మాయ. ఇక రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మాయా ఇంటికి వచ్చి నేను బిడ్డ తండ్రినని చెప్తుందేంటి అని చెప్పి ఇక ఒకవైపు సుభాష్ కూడా నోటి వెంట మాట రాదు. ఇక వెంటనే అపర్ణ మాయ సరాసరి ఇంటికి తీసుకుని వచ్చింది కావ్య. అలాగే ఇక ఈ మాయ కూడా ఇక ఆ బిడ్డకి తల్లి ఎంత కాకపోయినా ఆ బిడ్డ నా కొడుకు పుట్టిన బిడ్డ అని చెప్పి మనసు కరిగిపోతూ ఉంటుంది అపర్ణకి. ఇక ఒక్కసారిగా విజృంభణ చేస్తుంది ఇక కావ్య అయితే. వెంటనే ఇక వెళ్ళి మాయ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని ప్రాధాయపడుతున్న మాయని జుట్టు పట్టుకొని పైకి లేపుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఆ బిడ్డ తల్లివి, తండ్రేమో రాస్తారా? ఏమనుకుంటున్నావు? నాతో అక్కడ చెప్పిన మాట ఏంటి, ఇక్కడ చేస్తున్న పనేంటి? అంటే నిన్ను ఎవరు కూడా ఏమీ చెయ్యలేరన్న ధైర్యంతో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావా? నీ గురించి ఏ నిజాలు ఏవి నాకు తెలియవనుకుంటున్నావా అని చెప్పి చెంప చెళ్ళుమని కొడుతుంది. ఇక వెంటనే దెబ్బకి ఆ చెంప దెబ్బకి గింగర్లార్లు తిరిగిపోతుంది మాయ. ఇక వెంటనే రుద్రాని వచ్చి, ఏయ్ కావ్య ఏం చేస్తున్నావు? ఎంతైనా ఈ వంశానికి వంశాంకురాన్ని కన్నింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి మీద ఎందుకు చేసుకుంటున్నావు? నువ్వంటే ఎలాగో భార్య స్థానంలో ఉన్నా ఇంతవరకు ఒక బిడ్డను కూడా కనివ్వలేదు, ఏదో రకంగా ఆ బిడ్డకి జన్మనిచ్చిన తల్లామా అని చెప్పి ఇక వెంటనే రుద్రాని మాయ వైపు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న రాజ్కి ఏం చెప్పాలో ఏమనాలో అర్థం కాదు. నిజం చెప్పి కావ్యని సేవ్ చేయాలా, లేదంటే ఆ నిజం చెప్పే తండ్రి పరువుని మర్యాదని మంట కలిపి అలాగే అమ్మ ప్రాణాలతో ఆడుకోవాలా? ఈ కళావతికి ముందే చెప్పాను ఈ విషయాల జోలికి వెళ్ళొద్దని. ఇప్పుడు ఈ మాయ కావాలని ఈ ఇంట్లో చేరడానికి ఇంత పెద్ద ప్లాన్ వేసింది అని చెప్పి రాజ్ ఇక ఏమీ అనలేని స్థితిలో ఉండిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే చాలా బాధపడుతుంది. అనవసరంగా ఎక్కిన కొమ్మని తన చెట్టుని తన కొమ్మే నరుక్కున్నట్టు నీకు నువ్వే కొరివిని తెచ్చుకున్నావా కావ్య? ఇదంతా కూడా దేనికి చేశావు? రాజు గురించి, రాజు మంచితనం గురించి ఆలోచించి చివరాఖరికి ఈ ఇంట్లో స్థానాన్ని కోల్పోవడానికి తెచ్చావా ఆ అమ్మాయిని అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మ నేను చెప్పేది వినమ్మమ్మ, ఇది పెద్ద మాయలేడి, ఇది అబద్ధాలు చెప్తుంది. ఈ ఇంటికి వచ్చే వరకు ఒక మాట చెప్పింది, ఇప్పుడు మొత్తానికి మాటనే మార్చేసింది. ఇలాంటి ఆడదాన్ని ఏ రకంగా నమ్మాలి? పదవే పద, పోలీస్ స్టేషన్కి పద అని చెప్పి అంటూ ఉంటే ఇక మరొక పక్క వెంటనే రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఏంటి ఏంటి ఆ అమ్మాయి వైపు ఎవరు సపోర్ట్గా మాట్లాడలేదని తెగరెచ్చిపోతున్నావు? ఎంతైనా ఆ ఆ అమ్మాయి రాజ్కి భార్య కాకపోయినా భార్యలాగే, ఎంతైనా ఆ బిడ్డకి తల్లి. నువ్వు ఈరోజు వచ్చావు, రేపు వెళ్ళిపోతావు, కానీ బిడ్డని కన్న తల్లిని ఏ రకంగా వదులుకోలేరు కదా ఈ ఇంటి కుటుంబం. ఈ వంశాంకరాన్ని పె కన్ను పెంచిన తల్లిని అవమానించి బయటికి తోలేయలేదు కదా. ఏంటొదినా ఏం మాట్లాడవేంటి? రాజు ఎంతైనా నీ కొడుకు, నీ కొడుకు నచ్చిన అమ్మాయిని అమ్మాయితో బిడ్డని కన్నాడు, కానీ ఆ బిడ్డ తల్లిని ఇప్పుడు వరకు తీసుకురాలేదు. కానీ ధైర్యంగా కావ్య తీసుకుని వచ్చింది. దీనికి న్యాయం ఏంటి అన్యాయం ఏంటి అన్నది చెప్పకుండా అలాగే నుంచుంటావేంటొదినా అని చెప్పి రుద్రాని ఇక చూస్తూ తమాషాగా ఇక కావ్య జీవితాన్ని నాశనం చేయడానికి చాలా పెద్ద కంకణమే కట్టుకొని ఇక మాయ వైపు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇక అప్పు ఎంటర్ అవుతుంది. ఇక వెంటనే కూడా ఏంటి న్యాయం చెప్పేది, ఏంది న్యాయం చెప్పేది, నువ్వొక న్యాయమూర్తివి, అదొక ధర్మదేవత న్యాయం చెప్పడానికి. ఏంటే మాయ, నిజానికి నీ పేరు మాయ అని ఏ రకంగా పెట్టుకున్నావో కానీ నిజంగా కరెక్ట్గా సూట్ అయింది నీకు ఆ మాయ అన్న పేరు. ఏంటి మా రాజ్ బావ నీతో బిడ్డను కన్నాడా, ఏది ఆ మొహం చూపించు అని చెప్పి ఇక చంపని చెళ్ళుమని కొడుతుంది అప్పు. ఇక అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా కావ్యని కావ్య ఒకవైపు అప్పు ఒకవైపు చెంపలు పగలగొట్టడంతో మాయ అయినా లొంగదు. ఇక డబ్బు కోసం కక్కుర్తిపడి అంత మాయగా అంత ప్లాన్ వేసిన నువ్వు నువ్వు ఏ రకంగా లొంగిపోతావని నేను అనుకుంటాను చెప్పు. ఎంతైనా పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నదాన్ని, రేపో మోపో పోలీస్ అయ్యేదాన్ని, నిన్ను ఏ రకంగా వదిలేస్తామని నువ్వెందుకు అనుకున్నావే పిచ్చిదానా అని చెప్పి వెంటనే కూడా సెల్ ఫోన్ని ఆన్ చేసి దీని జీవిత చరిత్ర, దీని భాగోతం, ఇది వేరొక వ్యక్తితో ఏ రకంగా మాట్లాడుతుందో మొత్తం కూడా అక్కకు కూడా తెలియకుండా నేను ముందు రోజే వెళ్ళి దీని భాగోతం అంతా నా ఫోన్లో ఎక్కించాను. ఇక అక్కకు తెలియక అక్కడికక్కడే పాపం నిజాన్ని కనుక్కొని ఆ నిజాన్ని తిన్నగా ఇంటికి తీసుకొని వచ్చి చెప్తావేమోనని అనుకుంది. కానీ నేను నీ గురించి ముందే తెలుసుకున్నాను, ఇదిగోండి ఈ ఫోన్లో దీని భాగోతం అని చెప్పి ఫోన్ని ఆన్ చేసి పెడుతుంది. ఇక అందులో మాయ కనిపించే విధానం, మాయ మాట్లాడే మాటలు చూసి దుగ్గిరాల ఇల్లు దెబ్బకి ఉలిక్కి పడుతుంది. ఆ ఇంటిలో అందరి పరువు మర్యాద గురించి చాలా చండాలంగా మాట్లాడుతూ ఇక తాను చేసిన విన్యాసాలన్నీ కూడా తనదైన శైలిలో తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటున్న వీడియో అది. ఇక మనం అనుకున్న లెక్క ప్రకారం అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను కనుక్కోవడానికి, నన్ను తీసుకొని వెళ్ళి నిజం చెప్పించడానికి ఆ రాజు భార్య కావ్య నా దగ్గరికి వస్తుంది. కానీ నేను ఏ రోజు కూడా తన చేతులకి దొరకను. ఇలాగే చేతికి అందినంత డబ్బుని కాజేస్తూ ఉంటాను. ఆ డబ్బుతో జీవితాంతం మనం ఎంజాయ్ చేయొచ్చు. ఆ ఇంటికి పరువుకి ప్రతిష్టకి మారు రూపాలైన సుభాష్ సార్ అలాగే రాజ్ సార్ వాళ్ళిద్దరినీ అడ్డు పెట్టుకొని నా పబ్బం గడుపుకుంటూ ఆ ఇంటికి ఇంటికి వెళ్ళి కోడలుగాన్నా అడుగు పెడతాను, కుదరకపోతే అత్తగాన్నా అడుగు పెడతాను, లేదంటే చిన్నత్తగాన్నా అడుగు పెడతాను, ఏదైనా చేసే సత్తా నాకుంది అని చెప్పి అంటూ ఉంటే చాలా అసహ్యం వేస్తుంది అపర్ణకి, ధాన్యలక్ష్మికి. ఇక చూస్తూనే రగిలిపోతూ ఉంటుంది. ఏంటి అంత టాలెంటా నీకు అని చెప్పి తన బాయ్ ఫ్రెండ్ అంటుంటే, మరేంటి ఎంతైనా టాలెంటే, ఈరోజు రాజుని అడ్డం పెట్టుకున్నాను, రేపు సుభాష్ సార్ని అడ్డం పెట్టుకుంటాను, అవతల రోజు ప్రకాశం సార్ని అడ్డం పెట్టుకుంటాను. ఆ మాటకొస్తే ఆ ఇంటి పెద్ద ఆయనతో కూడా అక్రమ సంబంధం ఉందని నిరూపణ చేస్తాను. మన చేతిలో జిమ్ముక్కులు చేసే ఇన్ని ఫొటోసు, ఇన్ని ఫేక్ ఐడీసు, ఇన్ని డిఎన్ఏ టెస్టులు ఉండగా మనల్ని ఎవరిని ఎదిరించేది? ఇదిగో ఈరోజు ఆ రాజ్కి ఫోన్ చేయబోతున్నాను.
ఖచ్చితంగా ఆస్తిని సగం ఇమ్మని బ్లాక్మెయిల్ చేస్తాను, ఇవ్వలేదంటే ఇంటి పరువు అంతా గంగలో కలుపుతానని చెప్పి ఇంకాస్త రెచ్చగొడతాను. ఖచ్చితంగా ఇంటికి ఆస్తి పత్రాలైనా తెస్తాడు, లేదంటే డబ్బునన్నా పంపిస్తాడు. అలా నాకు నచ్చినంత రోజులు నచ్చినట్టుగా నేను ఈ రకంగా డబ్బును తీసుకుంటూనే ఉంటాను, మమ్మల్ని ఆపేదెవడు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉన్న మాటలు మొత్తం కూడా ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా వింటారు. ఇక ఒక్కసారిగా కావ్య అయితే ఇక అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న కోపాన్నంతా కూడా ఒక్కసారిగా ఇక మాయని పట్టుకొని, ఏంటే నీకు వావి వరసలు ఏమి కూడా లేవా? ఈ ఇంటి వాళ్ళతో ఎవరితోనైనా ఏదో రకమైన ఫేక్ ఫోటోలను చూపిస్తూ నీ పబ్బం గడుపుకుంటావా? నీకెంత ధైర్యమే అని చెప్పి కావ్య చంప చెళ్ళుమని వాయించేసరికి దెబ్బకి నేల పడుతుంది ఇక ఆ మాయ. ఇక వెంటనే అప్పు అయితే లెగవేలే పైకిలే, అయినా నీలాంటి మాయ మాయలేడీలు ఎక్కడ ఉండడం ప్రమాదకరం. చూసారా దీని భాగోతం? ఇందాక అంతా కూడా ఏంటి రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు? ఈ ఇంటికి వంశాన్ని ఇచ్చిన మహాత్మురాలు ఆ అమ్మాయికి న్యాయం చేయమని మాట్లాడావు కదా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడు. ఆ అమ్మాయి వెనకాల ఉంటూ నువ్వు కూడా కటకటాల వెనకాల చెప్పుకూడు తింటావా? లేదంటే మాయ ఉత్తమరాలు, మాయ మంచి మనిషి అని చెప్పి సపోర్ట్ చేసి ఇండ్లు వదిలి వెళ్ళిపోతావా అని చెప్పి ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా చెరక వైపు వాయించడం మొదలు పెడతారు రుద్రానికి. ఇక రుద్రానికి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడ స్వప్న అంటుంది, అయ్యో అప్పు, ఎప్పుడైనా నిజాయితీగా దీని మొహాలతో ఎప్పుడైనా ఉన్నారా? ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకుంటానని ఇక పెళ్లి మండపం మీద నుంచి లేవ తీసుకుని వచ్చిన ఇక ఈయన కొడుకు ఒక ఉత్తముడు. అసలు నిజానికి ఈ ఇంటి పరువు పోవడానికి మెయిన్ కారణం రాహులే. రాహుల్ చేసిన తప్పు వల్లే ఈ రకంగా ఈరోజు ఈ ఇంటిలో ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది. అన్నిటికీ కారణం ఇదిగో నా అత్తే అని చెప్పి ఇక స్వప్న తనదైన శైలిలో ఇక రుద్రానికి తాట తీసేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే మాయ తన చేతిలో నుంచి ఇక గన్ను తెచ్చుకొని వెంటనే నడుం దగ్గర నుంచి గన్ను తీసి, ఏయ్ నేను సామాన్యురాలను అనుకుంటున్నారా? నన్ను మీరెవ్వరు కూడా ఏమీ చేయలేరు. నేను మోసం చేస్తాను, డబ్బును తీసుకుంటాను, నా వృత్తే అది, అది మీ పొరపాటు. నన్ను నమ్మి నీ భర్త ఎన్నో లక్షలు ఇచ్చాడు, ఇంకా కోట్ల రూపాయలు ఇస్తాడు. ఎందుకైనా నేను నా సేఫ్టీలో వచ్చాను, నేను సామాన్యురాలనని మీరనుకుంటే ఎలాగా అని చెప్పి ఇక వెంటనే చేతిలో ఉన్న తుపాకీని తీస్తుంది బయటికి. ఇక వెంటనే అక్కడి నుంచి రాజ్ బిడ్డని పక్కన పెట్టి వెంటనే మాయ దగ్గరకు వచ్చి మాయ చేతిని పట్టుకొని తుపాకీని లాక్కొని చంపకేసి కొడతాడు. ఏంటి ఇందాకడి నుంచి నీ మీద నాకు ఎక్కడికొక్కడ కొంచెమైనా ఆడదానువని సాఫ్ట్గా ఆలోచన చేశాను. ఇంత చండాలమైన దానివని ఆ వీడియో చూస్తేనే అర్థమైంది. ఎవరెవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఈ ఇంటికి వంశకుని వంశాంకురం అని చెప్పి మమ్మల్ని మోసం చేస్తూ నువ్వు హాయిగా ఎంజాయ్ చేస్తున్నావని ఈరోజు ఈ వీడియోలో తెలిసింది. కాబట్టి నిజానికి మేమందరం కూడా నిన్ను ఏం చెయ్యాలో అని ఇంకా ఆలోచన చేసే లోపలే నీ చండాల బుద్ధిని చూపించావు. ఏంటి నువ్వు తుపాకీతో బెదిరిస్తే అందరం బెదిరిపోతాం అనుకుంటున్నావా? నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి రాజ్ అనగానే, అయ్యో బావా, దీన్ని మనం ఏమీ చేయనవసరంలా, ఆల్రెడీ నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టే వస్తున్నా, అందుకే ఆలస్యమైంది, వాళ్ళు దారిలో ఉన్నారు, దీన్ని పట్టుకొని నాలుగు పీకి దీని వెనకాల ముఠా ఎవరున్నారో మొత్తాన్ని ఇక సెల్లో వేసి ఇక జీవితాంతం చెప్పకూడే, దీనిలాంటి దాంతో మనకెందుకు బావా మాటలు అని చెప్పి అప్పు అయితే ఇక బాగా చితక కొట్టు కొడుతుంది మాయకి. ఇక నోట్లో నుంచి మాట రాని పరిస్థితిలో మాయ అయిపోతుంది. ఇక వెంటనే అపర్ణ చాలా బాధపడుతుంది. ఇలాంటి దరిద్రాలకి ఇక మనం ఆఫీసుల్లో ఏ రకంగా ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళ ఐడి వెరిఫికేషన్ ఏంటి, వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు, ఇదంతా కూడా చెక్ చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే ఇదిగో ఈ రకమైన చండాలమే ఇంట్లో అందరం బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇక అపర్ణ ఆ మాయ చెప్పిన మాటలకి ఆ వీడియోలకి ఇక చాలా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది అపర్ణకి. ఇక ఆ బిడ్డని తీసుకుని ఇక మాయ దగ్గరికి పెట్టబోతుంటే, బావా మీరు అనుకున్నట్టు ఆ బిడ్డ కూడా దీని బిడ్డ కాదు. ఎందుకంటే అక్క నేను కలిసి ఈ విషయంలో నిజాన్ని బయటపెట్టే ప్రయత్నంలో ఇంకొక నిజం కూడా తెలిసింది. ఆ డే కేర్ సెంటర్ ఆయన్ని రెండు పీకిన ఆయన చెప్పిండు. ఆయన ఆ డే కేర్ సెంటర్లో ఒక ఆవిడ దగ్గర బిడ్డని తెచ్చుకొని కావాలని ఆ బిడ్డ తన బిడ్డ అని చెప్పి అబద్ధాలు చెప్తూ వాళ్ళకి ఎంతో కొంత రోజుకి అమౌంట్ని పంపిస్తుందంట. అది కూడా తెలుసుకున్నాను. ఈ బిడ్డకి ఈవిడ తల్లి కాదు, వేరొక బిడ్డ, వేరొక తల్లి ఆ బిడ్డకి తండ్రి అని చెప్పి ఇక ఆ బిడ్డ తల్లిని కూడా తీసుకొని వస్తుంది అప్పు. అందరూ కూడా అప్పు మాటలకి ఇక కావ్య చేసిన ఇక ఆ ప్రయత్నానికి నోటి వెంట మాట రాదు. ఈ లోపల పోలీసులు వస్తారు. మాయను పట్టుకొని దీన్ని గట్టిగా పట్టుకోండి, ఇది వైజాగ్లో తేలి ఇక్కడ ములిగింది, ఇది ఎంతోమంది పెద్ద పెద్ద కుటుంబాలకి ఇలాగే మోసం చేస్తూ డబ్బు కోసం పరువుని ప్రతిష్టని అన్నిటినీ లాగుతానని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బు గుంజుతుంది. ఈరోజు దుగ్గిరాల కుటుంబంలో పరువుకి ప్రతిష్టకి మారుపేరని తెలుసుకొని ఇది ఈ రకమైన ప్లాన్ వేసింది. ఇక దీని అసలు పేరు మాయ కూడా కాదు, ఇది ఊరికొక వేషం ఊరికొక పేరు అని చెప్పి పోలీసులైతే మాయని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఇక పోలీసులు వచ్చి అందులో ఒక అతను వచ్చి, అమ్మ అప్పు, నిజానికి మీరు చాలా గ్రేటు, ఇలాంటి వాళ్ళని ఇక ఒక్కలే వెళ్ళి హ్యాండిల్ చేయడం చాలా కరెక్ట్ కాదు. తను వెపన్ పెట్టుకొని వచ్చింది అంటే ఎలాంటి ముఠా నుంచి వచ్చిందో అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళకి మాదైన స్టైల్లో మేము థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళని జీవితాంతం బయటికి రానికుండా చేస్తాము అని చెప్పి ఇక అక్కడి నుంచి మాయని పట్టుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పు అయితే, బావా నీ మనసులో చాలా ప్రేమ ఉంది మా అక్క మీద, కానీ నువ్వు బయటకు రానివ్వట్లేదు. ఇప్పటికైనా అక్క మీద ప్రేమని చూపించు బావా. అక్క నీ కోసం చూసావు కదా ఎంత రిస్క్ చేసి ఆ మాయ గురించి ఇంత నిజాన్ని బయట పెట్టిందో అని చెప్పి అప్పు అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య చాలాసేపు చాలా చాలా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవ్వరు కూడా ఏ ఒక్క మాట మాట్లాడరు, అలానే అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక మెల్లగా అపర్ణ గొంతు వినిపిస్తుంది. ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా రాజ్ అని చెప్పి ఒక్కసారిగా రాజ్ దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని బోరున ఏడ్చేస్తుంది అపర్ణ. ఇక అపర్ణ అలా ఏడ్చేస్తుంటే రాజ్ కూడా ఇక తట్టుకోలేక, ఏంటి మమ్మీ, ఎందుకు మమ్మీ ఇంత ఏడుస్తున్నావు, ఏమైంది మమ్మీ అని చెప్పి అనగానే, నన్ను నాకు నేను ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఎవరి దగ్గరకు వెళ్ళి నా బాధని బయట పెట్టాలో అర్థం కాలేదు. ఇన్ని రోజులు నా కొడుకుని నా గుండెల మీద పెంచాను, నా గుండెల్లో ప్రేమనంతా కూడా చూపించి వాణ్ణి పాతికేళ్ళు పెంచాను, కానీ వీడు ఈ తప్పు చేశాడా అని చెప్పి రోజు కూడా నాలో నేను ఎంత చిత్రహింసలు పడుతున్నానో ఆ భగవంతుడికి తెలియాలి. కానీ ఈరోజు నా కొడుకు ఏ తప్పు చేయలేదు, అసలు తప్పు అంతా జరిగింది ఆ మాయ మూలంగా అని చెప్పి నిరూపణ చేసిన నా కోడలికెళ్ళి చేతులారా పట్టుకొని నన్ను క్షమించమ్మా అని చెప్పి అడగాలనుంది. నిలువెత్తు నా కొడుకు శ్రీరామచంద్రుడు, అలాంటిది నా చేతులతోనే ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలనుకున్న నా మనస్తత్వానికి నీకు క్షమాపణ చెప్పాలనుంది. ఏం చెప్తే నా పాపం పోతుందిరా అని చెప్పి ఇక ఇద్దరినీ కూడా చాలా పక్క పక్కన పెట్టి ఇక అపర్ణ చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అపర్ణ నువ్వు చిన్నపిల్ల లాంటి దానివి, పేరుకి ఈ ఇంటికి పెద్ద కోడలువైనా నీది చిన్నపిల్ల లాంటి మనస్తత్వం. నీ బిడ్డ మీద నీకు ఉన్న ప్రేమనే ఈ విధంగా నిన్ను బయటికి పంపించేస్తాను అనేలాగా నువ్వు రోజు వాడు ఏదైనా చేసినా నిజం బయట పెట్టాలని నువ్వు సర్వ ప్రయత్నాలు చేసావు తప్పించి నిజానికి నీ మనసు నిండా కూడా రాజు మీద ఎంత ప్రేమ ఉందో మా అందరికీ తెలుసు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే, అవును మమ్మీ, నువ్వు నన్ను ఎందుకు బయటకు పంపించాలనుకున్నావు? నిజానికి నువ్వు సమన్యాయం చేయాలనుకున్నావు. నీ బిడ్డకు ఒక న్యాయం, వేరొకరికి ఒక న్యాయం ఏ రోజు చూపించదు మా మమ్మీ అని చెప్పి ఇక రాజ్ కూడా ఎమోషనల్ అయిపోతాడు. ఒరే రాజ్, నేను చాలాసార్లు ఎన్నోసార్లు నీ పెళ్లి విషయంలో చాలా బాధపడ్డాను.
నిజానికి నా రాజ్కి తగ్గ కూ తగ్గ అమ్మాయికిచ్చి పెళ్లి చేయలేకపోయాను. నేను ఊర్లో లేని టైంలో నా కొడుకుకి పెళ్లి జరిగిపోయింది, నా కొడుకు జీవితం పాడైపోయిందని చాలా బాధపడ్డాను. కావ్య ఈ ఇంటికి తగిన కోడలు అని ఎన్నిసార్లు నా మనసుకు అనిపించినా అన్నిసార్లు కేవలం నా కొడుకు గురించి ఆలోచించాను. కానీ ఇప్పుడు అర్థమైంది, ఆ దేవుడు ఈ కావ్యని నీకు ఎందుకు ముసుగు రూపంలో నీ భార్యని చేశాడు. ఇంకా నీకు ఎవ్వరు కూడా ప్రపంచంలో నీకు ఎవ్వరు కూడా తగిన అమ్మాయి కాదు. ఆ బ్రహ్మముడి ఆ దేవుడు ఈ కావ్యకి నీకు ఎందుకు వేశాడో ఇప్పుడు అర్థమైంది. ఈ కావ్య మన ఇంటికి నిజంగా కోడలుగానే కాదు కూతురుగా కూడా ఆలోచించి తండ్రి గురించి, అత్తమామల గురించి, భర్త గురించి, అందరి గురించి ఆలోచించే అమ్మాయి. ఈ అమ్మాయి గురించి నేను అనవసరంగా చాలా రోజులు చాలా రకాలుగా మనసుని బాధ పెట్టాను. అమ్మ కావ్య నన్ను క్షమించు అని చెప్పి ఎప్పుడూ కూడా తలదించని అపర్ణ కావ్య చేతులు పట్టుకొని ఇక క్షమాపణ కోరుతుంది. అంతే, ఇక కావ్య మనసులో అయితే చాలా ఆనందం. వెంటనే అయ్యో అత్తయ్య గారు, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? మీ మనసులో మీరు ఇన్ని రోజులు మీ అబ్బాయి గురించి ఎంత బాధపడుతున్నారో నేను కూడా అంతే బాధపడుతున్నాను. నా భర్త శ్రీరామచంద్రుడని అందరి ముందు నిరూపణ చెయ్యాలనుకున్నాను. అందుకే ఇంత రిస్క్ చేసి ఈ విషయం గురించి ఇన్నాళ్ళుగా నేను ఇక ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోలేదు. నిజానికి మీరు నాకు సారీ చెప్పనవసరం లేదు అత్తయ్య అని చెప్పి కావ్య చాలా గౌరవంగా అంటుంది. ఇక వెంటనే కూడా రాజ్ దగ్గరికి వచ్చి అపర్ణ, ఇదిగో రాజ్, నీ భార్య, నీ కళావతి, మీ ఇద్దరినీ కూడా ఎవ్వరూ కూడా విడదీయలేరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు విడిపోరు. ఎందుకంటే మీ ఇద్దరికీ వేసింది ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి, అది శాశ్వతంగా స్థిరంగా ఉండిపోయే ముడి అని చెప్పి ఇక ఇద్దరి విషయంలో ఇద్దరి చేతుల్ని ఒక్కటి చేసి అపర్ణ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక మరొక పక్క ఇక కావ్య మనసులో అయితే రాజ్ చేసే పనికి రాజ్ అసలు ఆ మాయ విషయంలో అంత ఇదిగా లొంగిపోయి ఇక ఆ బిడ్డకి తండ్రినని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చి మొండిగా అందరి ముందు అలాగే నుంచొని ఉండి నిజాన్ని బయట పెట్టలేదని కోపంతో ఇక కావ్య అయితే మూతి ముడుచుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ కూడా ఇక కావ్యరాజులు చక్కగా ఒక్కటైపోయారని అమ్మమ్మ ఒకవైపు, సుభాష్ ఒకవైపు, స్వప్న అందరూ కూడా సంతోషిస్తారు. ఇక రాజు అయితే ఇక లోపల రూమ్లోకి వెళ్ళిన కావ్య దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కళావతి అని చెప్పి పిలవగానే ఇక వెంటనే అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంట్రా నువ్వు వచ్చావు అనగానే, చెప్పాను కదా బాస్, నువ్వు ఎప్పుడు కావ్యతో ప్రేమగా మాట్లాడాలనుకున్నా నేను వస్తానని అనగానే, నువ్వు ఈరోజు రానవసరం లేదు. నువ్వు నాతో ఎన్ని విషయాలు చెప్పినా నాకు ఈరోజు కళావతితో మాట్లాడాల్సిన మాటలన్నీ నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా. కాబట్టి నువ్వు నా మనసులోనే ఉండు. నువ్వు కూడా నాకు మధ్య మధ్యలో నా నోటిలోంచి ఏం రప్పించాలో రప్పించు అని చెప్పి ఇక చాలా హుషారుగా రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి కళావతి అని చెప్పి ఒక్కసారిగా ఇక ఎత్తుకొని గిరా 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 తిప్పుతాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. వెంటనే ఏమైంది మీకు, దించండి అనగానే, ఇదిగో మీ ఆడవాళ్ళందరూ ఇంతే, ఇక మంచిగా ఉంటే ఒక రకంగా, అలా అని చెప్పి పక్కకు వెళ్ళిపోతే ఒక రకంగా, ఏదేమైనా నా భార్య నా భార్యే, కళావతి అంటే కళావతే, ఈ రోజు నుంచి నేను కూడా నీ రూట్లోకే వచ్చేసా అని చెప్పి అంటాడు. ఇక కావ్య అయితే కోపంతో, ఎందుకు నా రూట్లోకి మీరు రావడం ఏంటి అనగానే, అవును మరి నువ్వు నిజాయితీగా నాతోనే ఇంతకాలం నేను ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని రకాలుగా నిన్ను ఇక ఇంట్లోకించి వెళ్ళిపోమనన్నా విడాకులు ఇస్తానన్నా అంత ఇదిగా సహనంగా ఓర్పుగా ఇంట్లోనే ఉన్నావు. చివరాఖరికి నా గురించి రిస్క్ చేసి ఆ బిడ్డ తల్లి గురించి, నా భర్ నా తండ్రి గురించి, నా అమ్మ గురించి అంత ఇదిగా నువ్వు పోరాటం చేశావు. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? అందుకే నేను సిగ్గు విడిచి ఈరోజు నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. I love you Kalavathi అని చెప్పి ఇక కాళ్ళు పట్టుకుంటాడు రాజైతే. ఒక్కసారిగా కావ్య దెబ్బకి ఉలిక్కి పడుతుంది. ఏంటండి మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని చెప్పి అనగానే, అవును అవును కావ్య, నిజానికి కాళ్ళని పట్టుకోవాలి, ఆ కాళ్ళని నెత్తి మీద కూడా పోసుకోవచ్చు. ఎందుకంటే నిన్ను నేను ఎంత ఇదిగా చూశానో, నువ్వు నన్ను ఎంత ఇదిగా చూసావో ఇక్కడే అర్థమవుతుంది. నిజానికి నా మనసులో ఉన్న ఈ ప్రేమని ఎప్పుడో బయట పెట్టాలి, కానీ ఇదిగో ఈ మధ్యలో ఈ మాయ మూలంగా మన జీవితాలకి ఇక ఇద్దరం కలిసి విడిపోతామేమో, ఖచ్చితంగా ఈ నిజాన్ని ఎప్పటికీ కూడా ఎవరి ముందు పెట్టలేనేమో అని చాలా బాధపడిపోయాను. కానీ నువ్వు ఈరోజు ఈ విషయంలో ఇంత పోరాటం చేసి మొత్తానికి ఈ విషయంలో ఈ ఇంటి గౌరవ ప్రతిష్టల్ని భంగం కలిగించకుండా, ఇటు నాన్నగారి గురించి ఒక్క చెడ్డ మాట రాకుండా మొత్తానికైతే ఆ మాయ కుట్రని బయటపెట్టావు అని చెప్పి రాజు అయితే ఎమోషనల్ అయిపోయి కావ్య చేపట్టుకొని, నిన్ను నన్ను ఎప్పటికీ ఎవరూ విడదీయలేరు కళావతి, నువ్వు నాతో ఎప్పటికీ జీవితాంతం నాతోనే తోడుగా నీడగా ఉండిపోవాలి అని చెప్పి ఇక కావ్యని రాజు అయితే దగ్గరకు తీసుకుంటాడు. కావ్య చాలా దండం పెట్టుకుంటుంది మనసులో, కృష్ణయ్య నీ మాయలే మాయయ్య, జీవితాన్ని ఒక్కొక్కసారి నోతులో పడిపోయేలాగా అనిపిస్తుంది, ఇంతలోనే పైకి తేలినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ మాయ ఆ రకంగా రివర్స్ డ్రామా మొదలు పెట్టేసరికి నాకు దేవుడు ఇంత అన్యాయం చేశాడా, నా చేతులారా నేనే నా భర్తని కోల్పోతున్నానా అని చెప్పి అనుకునే పరిస్థితుల్లో చివరాఖరికి అప్పు వచ్చి ఆ మాయ బండారం బయట పెట్టకపోతే ఈరోజు నా పరిస్థితి వేరేగా ఉండేది అని చెప్పి ఇక కృతజ్ఞతా భావంతో ఇక కృష్ణుడి వంక చూస్తూ ఇక కావ్యరాజులైతే మొత్తానికి ఒక్కటే అవుతారు. Okay friends, bye, take care, thank you for watching.